బాధపడకు, వీళ్ళందరినీ నేనే చంపేశాను, నువ్వు కేవలము ఒక పరికరానిగా ఉండు అంతే, నిమిత్త మాత్రం భవ. ఇది అందరికీ ఆశీర్వాదమే. అర్జునుడికి ఏమో యుద్ధం చేయాల్సిన కర్తవ్యం ఉంది కాబట్టి నిమిత్త మాత్రం భవ అన్నాడు. మిగతా జీవుళ్ళు వాళ్ళ వాళ్ళ రంగంలో వాళ్ళు చేసేటువంటి పనులలో నిమిత్త మాత్రంగా ఉండమని చెప్తున్నాడు. నేను చేస్తున్నాను అనుకోకు, అవునా? నీ కర్తవ్యం నువ్వు చేయడం అనేది కేవలం ఈ పరికరం చేస్తుంది. కాబట్టి ఇదంతా జరగవలసింది ప్రీ ప్లాన్డ్. ఏదైతే జరగాలో, ఏ కర్మ ఫలితాలు ఎవరు ఎక్కడ అనుభవించాలో జరుగుతుంటాయి. కాబట్టి ఎవరికి వాళ్ళు వాళ్ళ కర్తవ్యాన్ని నిర్వర్తించేటప్పుడు ఏమనుకోవాలి? నేను పరికరమునే. ఎవరి చేతిలో? భగవంతుడి చేతిలో. అది ఆ పరికరం అనుకున్నవాడు బాగుపడతాడు. లేకపోతే నేను కర్తని అనుకున్నప్పుడు బంధం వచ్చేస్తుంది, కర్మ ఫలితం చుట్టుకుంటుంది వచ్చి. అది ఇక డైరెక్ట్గా చెప్పాడు భగవంతుడు. ఇకపోతే ఇప్పుడు జరిగిందంతా ఇదేదైతే విశ్వరూపాన్ని భగవంతుడు అనుగ్రహంతో అర్జునుడు చూడడం ఏదైతే ఉందో ఇదంతా ఇంకోళ్ళు చూస్తున్నారుగా పక్క నుంచి, సంజయుడు. ఇప్పుడు సంజయుడు మళ్ళీ ధృతరాష్ట్రుడికి చెప్తున్నారు. ఒకసారి మనం అందరూ హస్తినాపురానికి వెళ్ళాలి ఇప్పుడు. సంజయ ఉవాచ ఏతచ్ఛ్రుత్వా వచనం కేశవస్య కృతాంజలిర్వేపమానః కిరీటీ నమస్కృత్వా భూయ ఏవాహ కృష్ణం సగద్గదం భీత భీతః ప్రణమ్య. సంజయుడు ధృతరాష్ట్రుడికి అక్కడ ఏం జరిగిందో వర్ణించి చెప్తున్నాడు. సంజయుడు ఎవరు? తాను చూసిన దాన్ని చెప్పేవాడు. ఇక్కడ ధృతరాష్ట్రుడికి ఏమీ కనిపించదు కదా, ఏమీ తెలియదు కదా, కాబట్టి జరిగేదాన్ని చెప్పాలి. ఇప్పటిదాకా అర్జునుడు ఏం మాట్లాడాడు, కృష్ణుడు ఏం మాట్లాడాడు కాలస్వరూపుడుగా చెప్పాడు. ఇప్పుడు జరిగేదాన్ని ఈయన చెప్పాల్సిందే.
ఏతత్ వచనం కేశవస్య వచనం శ్రుత్వా, అర్జునుడు కేశవుడి యొక్క అంటే భగవంతుడి యొక్క ఈ మాటలు విని కృతాంజలి వేపమానః కిరీటి, కిరీటి అంటే అర్జునుడు, ఆయనకు ఒక పేరు, 10 పేర్లలో ఒకటి ఉంది. ఆయన ఏమవుతున్నాడు? కృతాంజలి, అంజలి ఘటించాడు. వేపమాన, వేపమాన అంటే వణికిపోతున్నాడు. ఎందుకు? ఆ షాక్ నుంచి తేరుకోలే. ఆ కాలస్వరూపుడు అందరినీ మింగేయటం, నవలేయటం, చప్పరించడం ఇవన్నీ కదా చూశాడు. అందరూ వెళ్ళిపోతున్నారు వేగంగా కాల ఆయనలో. అవునా? నేను చంపేశాను వీళ్ళందరినీ, నువ్వెవరు, నువ్వు ఇంత మాత్రుడిగా, ఇవన్నీ ఇంకా అదంతా ఆయనకు ఉంది కదా. అందుకని భయంతో ఓ పక్కన వణికిపోతూ ఉన్నాడు. వణికిపోతూ ఎందుకు ఆ భయము ఆ వణుకు వచ్చింది ఆయనకి? ఎందుకంటే ఎదురుగా ఉన్న కృష్ణుడు తనకి క్లోజ్ ఫ్రెండ్, అవునా కదా? బాగా సన్నిహితుడైన ఓ స్నేహితుడు. ఇప్పుడు ఆ కృష్ణుణ్ణి ఈ కాలపురుషుడుగా చూశాడు, అంతే కదా? ఆయనలోనే కదా మమ దేహే గుడాకేశ అన్నాడు కదా, ఆ దేహంలోనే చూశాడు కదా ఇంత రూపాన్ని, విశ్వరూపాన్ని. అందుకని అమ్మో ఈయనతోనా నేను ఇంతకాలం ఇలా ఉన్నది, ఈయన ఆయన అనిపించదా? ఇంతదాకా ఇంత సన్నిహితంగా ఉన్నాడు కాలపురుషుడా, ఈ లోకాలన్నీ మింగేస్తాడా ఈయన, ఆయన ఇంతకుముందు చంపేశాడా వీళ్ళందరినీ, అంటే నేను నిమిత్త మాత్రమేనా, నేను చేసేది ఏం లేదా ఇక్కడ. ఒక రకంగా అద్భుతమో ఆశ్చర్యమో విస్మయమో భయమో అన్నీ వచ్చేసాయి చుట్టుముట్టే. అందుకని ఒక వణుకు కూడా వచ్చింది అర్జునుడిలో, వస్తుంది కదా వణుకు వచ్చేసి, వణుకుతో పాటు కేవలం భయం కాదు, ఒక గౌరవ భావన, పూజ్య భావన, ఆరాధన భావన కలిగాయి. లేకపోతే ఇలా నమస్కారం చేయడుగా. అంతకు ముందే విశ్వరూపం చూడగానే నమస్కారం చేశాడు. నమస్కృత్వా భూయ ఏవ కృష్ణం ఆహా, కృష్ణుడితో మళ్ళీ ఇలా అంటూ ఉన్నాడు. ఈసారి కృష్ణుడితో మాట్లాడేటప్పుడు స గద్గదం భీత భీత అన్నాడు. భయం కాస్త ఉంది, కొంచెం కొద్దిగా భయం ఉంది, కానీ ఇంకా ఏముంది, గద్గదం అయిపోయింది ఇప్పుడు. కంఠము కాస్త గద్గదం అంటే ఏంటి, అలా మూసుకుపోవటం అంటారు, గొంతు మూసుకుపోవటం అంటారు. గద్గద స్వరం, పెకలట్లేదు మాట. మాట ఎప్పుడు పెకలదు? బాధ కలిగినప్పుడు పెకలదు, భయం వేసినప్పుడు పెకలదు, అవునా? కోపం వచ్చినప్పుడు అరుస్తుంది. కానీ భయము బాధ కలిగినప్పుడు కంఠము కొంచెం చోక్ అవుతుంది, అలా గద్గద స్వరం. అందుకని మళ్ళీ నమస్కారం చేసి శిరస్సు వంచి ఈ ప్రకారంగా మళ్ళీ శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు అని సంజయుడు చెప్తున్నాడు. జరిగింది చెప్పాలి కదా. ఇప్పుడు ఏమన్నాడు? అతని హృదయంలో ఇంతకు ముందే 7-8 అధ్యాయాలు విన్న తర్వాతే అర్జునుడిలో భక్తి భావన అంకురించింది. విభూతులు విన్న తర్వాత ఇహ స్తుతించడం మొదలెట్టాడు. గుర్తుందా? 11వ అధ్యాయం ప్రారంభంలో స్తుతిస్తూ అడిగాడు, నాకు చూడాలనుంది స్వామి నీ రూపాన్ని, విశ్వరూపాన్ని కదా, ఇవన్నీ నీలో ఉన్నాయి కదా, చూడాలి. ఇప్పుడు చూడండి, ఏవేవైతే కృష్ణుడు విభూతులు చెప్పాడో దాదాపు అన్నీ కనిపించాయి. ఆ విశ్వరూపాలు కనిపించాయిగా. అవన్నీ ఆ దేహంలోనే చూశాడు. ఎవరు? అర్జునుడు. అందరినీ చూశాడు. ఈయన కాలపురుషుడు, కాలపురుషుడుగానే అక్కడ కనిపించాడు అర్జునుడికి భగవంతుడు. ఎందుకని కాలపురుషుడుగా? ఈయనకు సమాధానం అలా అయితేనే దొరుకుతుంది. ఏం సమాధానం? కాలపురుషుడు ఆల్రెడీ చంపేశాడు వీళ్ళని, నేను కేవలం ఒక యుద్ధం చేయటం ఒకటే నా పని, చేస్తే చాలు, ఎలాగో వాడు చంపబడ్డారు కదా. ఆ మెసేజ్ కోసం ఈ రూపంలోనే కనిపించాడు ఆయన. అంతేకాని శాంతాకారం భుజగశయనంలా కనిపించడు. కనిపిస్తే పని అవ్వదు, పని అవ్వదు కదా. కాబట్టి ఈ సంగ్రామం జరగాలి, దుష్ట శిక్షణ జరగాలి, దుష్టులు సంహరించబడాలి. అవునా? దుష్టుల్ని శిక్షించడం ఎవరి పని? ఆయన పని. కాబట్టి ఆయన నేను చేశాను రా నాయనా, నువ్వు ఊరికే ఉండాలా చాలు అన్నాడు. అది ఇప్పుడు మళ్ళీ శ్రీకృష్ణుడితో అర్జునుడు ఏమన్నాడో చూడండి. అర్జున ఉవాచ స్థానే హృషీకేశ తవ ప్రకీర్త్యా జగత్ ప్రహృష్యత్యనురజ్యతే చ రక్షాంసి భీతాని దిశో ద్రవంతి సర్వే నమస్యంతి చ సిద్ధ సంఘాః.
ఇప్పుడు ఇంతకు ముందేమో లోకాలన్నీ ప్రవ్యధితాహ, లోకాలన్నీ వ్యధ పొందుతున్నాయి, భయపడుతున్నారు వాళ్ళంతా, నేను కూడా డిట్టో అన్నాడు. అట్లే నాకు కూడా భయం వేస్తుంది, వ్యధ కలుగుతుంది, నాకు శాంతి లేకుండా పోయింది అన్నాడు కదా. ఇప్పుడు ఎప్పుడైతే ఆయన ఓరే నాయన నేను చంపేశాను, నువ్వు నిమిత్త మాత్రంగా యశస్సు పొందు, కీర్తిని పొందు, రాజ్యాన్ని పొందు, జయాన్ని పొందుతావు, నీకేం భయం లేదని అభయం ఇచ్చేటప్పటికీ అప్పుడు ఏమైంది? ఒక్కసారిగా శాంతి, అంతేగా అభయం. అందుకని ఇప్పుడు ఏమంటుంది, మూడు మారిపోతే మాట మారిపోయింది, వెంటనే మారిపోయింది చూడండి. ఏమంటున్నాడు? హృషీకేశ తవ ప్రకీర్త్యా జగత్ ప్రహృష్యతి అనురజ్యతే చ. ఇప్పుడు ఈ జగత్ అంతా కూడా ఏమైంది? బాగా సంతోషంగా ఉంది. దేంట్లో? నిన్ను కీర్తిస్తూ, అనురజ్యతే కీర్తిస్తూ చక్కగా సంతోషంగా ఉంది. జగత్ ప్రహృష్య అనురజ్యతే చ. ప్రహృష్య అంటే బాగా సంతోషంగా ఉంది. అంతేగా తవ ప్రకీర్త్యా నిన్ను కీర్తించడంలో ఆనందాన్ని కూడా పొందుతుంది. ఎవరట? జగత్తట. ఈయనకేం తెలుసా? ఎవరెవరినో చూసాడు. ఎవరండి అంటే సిద్ధ సంగాహ సర్వే నమస్యంతి. ఆ సిద్ధ పురుషులందరూ నీకు నమస్కారం చేస్తున్నారు. ఇంకా రక్షాంసి రాక్షసులందరూ భీతాని దిశోద్రవంతి. ఈ రాక్షసులందరూ కూడా ఏమయ్యారు? నిన్ను చూసి భయపడి దిక్కులు పట్టుకొని పారిపోతున్నారు. రాక్షసులు ఎక్కడి నుంచి వచ్చారు ఇందులో? రాక్షసులు ఎక్కడున్నారు? ఇంతకుముందు విశ్వరూపంలో రాక్షసులు ఏం కనిపించలా, కనిపించారా? కనిపించలే. విశ్వరూప వర్ణన చేసినప్పుడు ఈయన ఏమన్నా సిద్ధులు సాధ్యులు వాళ్ళ వాళ్ళు అన్నారు, ఈ కురు వీరులు వీళ్ళందరూ రణరంగంలో వీరులు కనిపించారు, అవునా కాదా? ఇప్పుడు రాక్షసులందరూ పారిపోతున్నారు. రాక్షసులు అంటే ఎవరు? రజస్సు తమస్సుతో కూడుకున్నటువంటి వాళ్ళే రాక్షసులు. రాక్షసులు అంటే రావణాసురుడు ఆ టైం రాక్షసులు కాదు ఇక్కడ ఉంది. రాక్షస గుణములు కలిగినటువంటి దుష్టులు, అంతే కదా. రాక్షస గుణాలు కాకపోతే అన్ని అక్రమాలు చెయ్యరు కదా అది. కాబట్టి రాక్షసులందరూ కూడా ఏమవుతున్నారు? పారిపోతున్నారు. దిశోద్రవం, దిక్కులు పట్టుకొని పారిపోతున్నారు. మిగతా వాళ్ళు సిద్ధులు మొదలైనటువంటి దైవాంశ కలిగిన వారు చక్కగా నమస్కారం చేయటమే కాదు, నిన్ను కీర్తిస్తూ ఆనందాన్ని పొందుతూ సంతోషంగా ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు అర్జునుడు మూడు బట్టి లోకం కనిపిస్తుంది.
అవునా? ఆయన భయపడ్డప్పుడు లోకాలన్నీ భయపడుతున్నాయి అన్నాడు. ఆయనకి ధైర్యం వచ్చి సంతోషంగా భగవంతుడు అభయం ఇచ్చినప్పుడు ఇదిగో వీళ్ళ పైగా రెండు కనిపిస్తున్నాయి. కొంతమంది పారిపోతున్నారు, కొంతమంది స్తుతిస్తున్నారు. స్తుతిస్తూ చక్కగా సంతోషంగా ఉన్నారు. అంటే భగవంతుడిని అందరూ స్తుతించలేరు. భగవంతుడిని స్తుతించాలంటే వాళ్ళకి కాస్త ఏముండాలి? మనసులో, హృదయంలో భక్తి ఉండాలి. అది స్తుతి అనేది ఇష్టంగా, ప్రేమగా, సహజంగా వచ్చి. ఇప్పుడు ఇవన్నీ మనం చూసాం. అర్జునుడు కూడా స్తుతించాడు. ఎప్పుడు? భగవంతుడి యొక్క స్వరూపం ఇది అని అర్థమైన తర్వాత వచ్చింది స్తుతి, అంతదాకా రాలే. అవునా? భగవత్ స్వరూపం ఇది అని తెలిసిన తరువాత, బుద్ధిలో నిలుపుకున్న తరువాత అప్పుడు స్తుతి అనేది జరుగుతుంది. ఈ సిద్ధులు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా మానవుల కంటే గొప్ప స్థితిలో ఉన్నవాళ్లే. కాబట్టి వాళ్ళందరూ కూడా ఏమయ్యారు? శిరస్సు వంచి నమస్కారం చేసుకుని స్తుతిస్తున్నట్టుగా కనిపించింది. మరి రాక్షసులందరూ ఎలాగున్నారు? అర్జునుడు చెప్తున్నాడు ఇదంతా, ఆయనకి అలా కనిపించింది దృశ్యం అంతా. కాబట్టి రాక్షసులు పారిపోతున్నారు. పారిపోవడం అంటే ఏంటి? మరి ఇందాకేమో విశ్వరూపంలో ఏం కనిపించింది? వాళ్ళందరూ ఆయన చేత మింగబడ్డారు. ఎవరు? ఈ కురువీరులంతా, అంతేగా? కురువీరులంతా మింగబడ్డారు. ఇప్పుడు ఆయన చూసేటప్పటికి ఏమైంది? మిగతా వాళ్ళు పారిపోతున్నట్టుగా చూశాడు, దిక్కులు పట్టుకొని పారిపోతున్నట్టుగా. విచిత్రం ఏంటంటే భగవంతుడు కాలస్వరూపుడై సంహరించాలనుకుంటే, ఎవరు దుష్ట సంహారం చెయ్యాలనుకుంటే వాడు పారిపోతే మాత్రం ఎంత దూరం పారిపోతాడు? ఎంత దూరం పారిపోతాడు? కాకపోతే వాళ్ళ లోపల ఉండే భయము, ఆ రాక్షస గుణాలు కలిగినటువంటి వాళ్ళకి ఏమవుతుందంటే భగవత్ స్వరూపం చూసి భయం వేస్తుంది. భక్తులకి భయం వేయదు. అది ఏ రూపమైనా భక్తుడు భయపడడు, రాక్షస గుణాలు కలిగిన వాళ్ళు భయపడతారు. అది తేడా. అందుకు ఈ ప్రపంచంలో కూడా భగవంతుడి యందు భక్తి కలిగిన వాళ్ళకంటే భయం కలిగిన వాళ్ళే ఎక్కువ. అవునా కదా? భక్తి రావడానికి చాలా ప్రయత్నం చేయాలి, కొంత సాత్వికత ఉండాలి. తొందరగా పుట్టదు భక్తి. భయం అంటే అమ్మో అందరు భయమే దేవుడు అంటే, అమ్మో ఇది చేస్తే ఏమవుతుందో, ఇది చేస్తే ఏమవుతుందో, ఇవాళ నేను ఇది చేయకపోతే ఏమవుతుందో, ఏం చేస్తాడు దేవుడు? అవునా? అంటే దేవుడు ఎప్పుడు ఏం చేస్తాడు? శిక్షించడానికి సిద్ధంగా ఉంటాడు అని కదా. అందుకని భయం ఎక్కువ.
ప్రేమ కలిగిన వాడికి ప్రేమ భయం రెండు ఒక చోట ఉంటాయండి. మధ్య రకం వాడికైతే ఉంటాయి. మధ్య రకం వాడికైతే గౌరవము భయం ఉంటుంది కానీ ప్రేమలో భయం ఉండదు. తర్వాత జ్ఞానం ఉన్నప్పుడు భయం ఉండదు. భగవత్ తత్వం తెలిసినప్పుడు భయం ఉండదు. కాబట్టి సిద్ధ సంఘాలన్నీ కూడా స్తుతిస్తున్నాయి, రాక్షసులు పారిపోతున్నారు. కరెక్టే. ఇక తర్వాత చూడండి. కస్మాచ్చ తేన నమేరన్ మహాత్మన్ గరీయసే బ్రహ్మణోప్యాదికర్త్రే అనంతదేవేశ జగన్నివాస త్వమక్షరం సదసత్తత్పరం యత్. ఇంతకు ముందంతా భగవంతుడి దగ్గర విన్నదే. తన తత్వం ఏమిటో భగవంతుడు చెప్పాడు 7, 8, 9, 10 అధ్యాయాల్లో. అవునా? ఇప్పుడు ఈ దేవతలందరూ సిద్ధులందరూ నమస్కారం చేస్తుండగా శిరస్సు వంచి నమస్కారం చేసి స్తుతిస్తున్నారు, ఆనందిస్తున్నారు అని చెప్పాడు. ఇప్పుడు ప్రశ్నార్థకంగా చెప్తున్నాడు అదే విషయాన్ని. ఏమని? మహాత్మన్, ఓ మహాత్మా, బ్రహ్మణః అపి ఆదికర్త్రే అంటే బ్రహ్మ సృష్టికర్త మనం అంటున్నాం, అవునా కాదా? మీరెవరు? బ్రహ్మమున కంటే ముందున్నవాడు, బ్రహ్మనే తీసుకొచ్చినవాడు. బ్రహ్మ ఎక్కడి నుంచి వస్తున్నాడు? విష్ణు గర్భంలో నుంచి వస్తాడు కదా. బ్రహ్మము కంటే ముందుండి బ్రహ్మదేవుడి కంటే సృష్టికి మూలమైన వారు. అప్పుడు గరీయసే బ్రహ్మణ, బ్రహ్మ కంటే గొప్ప, ఆదికర్త్రే మూలం కాబట్టి సృష్టికి. అందుకని వీళ్ళందరూ కస్మాత్ తే ననమేరన్ను, ఎందుకు నీకు నమస్కారం చేయరు? వాళ్ళంతా చేస్తారు, తప్పక చేసి తీరాలి. ఎందుకు? బ్రహ్మదేవుడి కంటే ముందు బ్రహ్మను కూడా పుట్టించిన వాడు మీరే, బ్రహ్మ కంటే శ్రేష్ఠుడు మీరు. కాబట్టి ఎందుకు నమస్కారం చేయరు స్వామి? నీకు స్తుతి ఎందుకు చేయరు వాళ్ళు? తప్పకుండా చేస్తారు అని అర్థం. ఎందుకు నమస్కారం చేయరు అంటే ఏంటి? ఇది సహజంగా వస్తుంది. బ్రహ్మ మామూలుగా సృష్టిలో అన్నిటికంటే పైలోకం సత్యలోకం, అవునా కాదు? సత్యలోకంలో బ్రహ్మదేవుడు ఉంటాడు. ఆ బ్రహ్మే మొత్తం అందరినీ సృష్టిలో. కానీ 9వ అధ్యాయంలో ఏమన్నాడు ఆయన? నేనే వీళ్ళందరినీ మాటి మాటికి ఇచ్చేస్తున్నాను. బ్రహ్మ కూడా వెళ్ళిపోయిన తర్వాత ఎవరున్నారు? నేనే. కాబట్టి మళ్ళీ తిరిగి బయటికి తీసుకొచ్చేది అవ్యక్తంలో నుంచి నేనే చేస్తాను. సో బ్రహ్మము కంటే శ్రేష్ఠుడు బ్రహ్మదేవుడి కంటే, బ్రహ్మమునకు కూడా మూలమైనటువంటి బ్రహ్మదేవుడి కంటే మూలమైన. సో అప్పుడు మీరెవరు? త్వం అక్షరం.
అక్షర పరబ్రహ్మం అన్నాగే, అందుకే పరబ్రహ్మం అంటారు, బ్రహ్మ కాదు ఇక్కడ, పరబ్రహ్మం అక్షరం. బ్రహ్మదేవుడు కూడా క్షరమే, మీరు అక్షరము. అనంతదేవ కాబట్టి మీరెవరు? దేవతలందరికీ కూడా ఈశుడు, దేవేశ ఈశుడు. తర్వాత సత్తు అసత్తు తత్పరం, పరం బ్రహ్మ స్వరూపం మీరు. సత్తుకి అసత్తుకి మూలం. సత్తు అసత్తు మీలో జరుగుతున్నాయి. సత్తు అసత్తు అంటే వ్యక్తావ్యక్తము. అదే చెప్పాడు అక్కడ. ఏంటి? అవ్యక్తంలో నుంచి వ్యక్తంలోకి వెళ్ళిపోతే వ్యక్తంలో నుంచి అవ్యక్తంలోకి వస్తుంది. ఈ రెండు చేసేవాడిని నేను అన్నాడు. ఇప్పుడు ఈయన ఎవరు? వ్యక్తమా అవ్యక్తమా? అవ్యక్తంలోంచి వ్యక్తాన్ని తీసుకొచ్చేవాడు, వ్యక్తంలోంచి అవ్యక్తంలోకి తీసుకుపోయేవాడు. చెప్పాడుగా విషయం. కాబట్టి నేను ఈ అవ్యక్తము కాదు, దీనికంటే వేరొక అవ్యక్తాన్ని నేను అన్నాడు 9వ అధ్యాయంలో. సనాతన అవ్యక్తాత్ వ్యక్తో వ్యక్తాత్ సనాతన చెప్పలే. అంటే వ్యక్తము అవ్యక్తము ఈ రెండు ఎప్పుడు జరుగుతుంటాయి. వీటికంటే మూలమైనటువంటి వాణ్ణి నేనే వీళ్ళందరినీ వ్యక్తంలోకి తీసుకొస్తున్నా, అవ్యక్తంలో తీసిపోతున్నా. ఈ రెండిటికి ఆధారం నేను. అది గుర్తొచ్చింది అర్జునుడికి. ఇప్పుడు ఈయన ఎవరు? కాలస్వరూపుడిగా చూశాడు కదా. కాలం ఏం చేసింది? అన్నిటినీ లోపలికి తీసుకెళ్ళిపోయింది. లోపలికి తీసుకెళ్ళిన తర్వాత ఏమవుతున్నారు వీళ్ళు? మళ్ళీ కొంతకాలం ఉంటారు, తర్వాత మళ్ళీ బయటికి తీసుకొస్తాడు. ఎవరు? ఈయనే కదా. కాబట్టి త్వం అక్షరం, ఈ లోకాలన్నీ క్షరమే. అందరు లోపలికి వెళ్ళిపోతుంటే చూశాడు, కానీ మీరు అక్షర పురుషుడు అంటున్నాడు. అంటే ఇప్పుడు ఏమైంది? బుద్ధి ఇందాకలాగా భయం లేదు, ఇప్పుడు బాగా శాంతించింది, ధైర్యం వచ్చింది. కాబట్టి ఆ భగవంతుడు చెప్పిందంతా గుర్తొచ్చింది. విన్నాడుగా ఇంతకు ముందంతా. అందుకని త్వం అక్షరం, సత్తుకి అసత్తుకి వ్యక్తావ్యక్తాలకు అతీతము, జగన్నివాస అన్నాడు. అంటే ఈ జగత్తుకి నివాసం. కేవలం జగత్తులో ఉన్నవాడు కాదు, జగత్తంతా వ్యాపించిన వాడు కాదు. ఇదం సర్వం మయా తతం అన్నాడే, అది కాదు ఇక్కడ. ఈ జగత్తంతా వ్యాపించి ఉన్నానన్నాడే. ఈ విశ్వరూపం చూస్తే ఏమనిపిస్తుంది? జగత్ ఆయనలో ఉంది. అవునా? జగత్ ఎలా ఉంది? 10వ అధ్యాయంలో ఏం చెప్పాడు? విష్టభ్యాహమిదం కృష్ణం ఏకాంశేన స్థితో జగత్. అది ఈ మొత్తం జగత్తు నాలో ఒక చిన్న అంశ చేత ధరించబడుతోంది. మరి ఆయన ఎవరు ఇప్పుడు? జగత్తు ఆయనలో ఉంది.
జగత్తులో ఆయన లేడా? ఉన్నాడు. అదే చెప్పింది. కాబట్టి జీవుళ్ళందరూ ఎక్కడున్నారు ఇప్పుడు? ఆయనలో. మరి జీవుళ్ళ లోపల జగత్తంతా ఉండి ఉండడా? అది. కాబట్టి సత్తు అసత్తు వాటికి అతీతముగా ఉన్న జగత్ స్వరూపము దేవేశ అని. ఇంకా స్తుతి కొనసాగుతూ ఉంది.